హాయ్ ఫ్రెండ్స్, నిద్ర నిద్ర అనేది మనకెంత ముఖ్యమో మనకే కాదు, జీవించి ఉన్న ఏ ప్రాణికైనా నిద్ర అనేది చాలా ముఖ్యం. అయితే చీమలు నిద్రపోతాయా? అవును, నిద్రపోతాయి. కానీ మనం నిద్రపోయే విధంగా నిద్రపోవు. అవి చిన్న చిన్న నిద్రలు తీస్తాయి. ఒకసారి కొన్ని నిమిషాలు మా పడుకుంటే ఇంకొకసారి రోజుకు నాలుగు ఆరు గంటలు నిద్రపోతాయి. చీమలకి ఒక నాడీ వ్యవస్థ ఉంటుంది. ఇది ఆ నిద్రని కంట్రోల్ చేస్తుంది. చీమలు నిద్రపోయేటప్పుడు వాటి కదలికలు తగ్గుతాయి మరి వాటి స్పందనలు మందగిస్తాయి. చీమలు ఎప్పుడు నిద్రపోతాయి అంటే చీమలు రాత్రిపూట ఎక్కువ నిద్రపోతాయి. కానీ పగటిపూట కొన్ని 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 కొన్నిసార్లు నిద్రపోతాయి. చీమలు చలికాలంలో శీతాకాల నిద్రలోకి వెళ్తాయి. ఈ సమయంలో అవి చాలా నెమ్మదిగా కదులుతాయి మరియు చాలా తక్కువగా తింటాయి. చీమలు పనిలో లేనప్పుడు కూడా నిద్రపోతాయి. అంటే పని ఉన్నప్పుడు నిద్రపోవు, పని లేనప్పుడు ఏం చేస్తాయి? మామూలుగా పడుకుంటాయి. చీమలు ఎంతసేపు నిద్రపోతాయి అంటే చీమలు ఒక్కసారి కొన్ని నిమిషాలు మాత్రమే నిద్రపోతాయి. ఒక్కొక్కసారి నాలుగు గంటలైనా ఆరు గంటలు, నాలుగు నుంచి ఆరు గంటలు, లేకుంటే మూడు నుంచి ఐదు గంటలు ఇలా నిద్రపోతాయి. శీతాకాల నిద్రలో ఉన్న చీమలు నెలల తరబడి నిద్రపోతాయి అంటారు. అంటే ఇది శీతాకాలంలో కొంచెం చురుగ్గా ఉండవు, నెమ్మదిగా ఉంటాయని అన్నాం కదా. అయితే ఇది ఈ నెమ్మది అనేది ఒక నెలల నెలల తరబడి ఉంటుందట. అయితే ఈ చీమలు నిజంగానే చలికాలంలో మనకు చీమలు ఎక్కువ యాక్టివ్గా కనిపించవు కదా. ఎప్పుడన్నా అబ్జర్వ్ చేయండి, చలికాలమైనా ఈ తర్వాత ఎండాకాలం, వర్షాకాలం ఇందులో చాలా చురుగ్గా కనిపిస్తాయి. అంటే ఇప్పుడు కూడా చలికాలంలో కూడా చురుగ్గా కనిపిస్తాయి, కానీ తక్కువ. ఈ వేరే సీజన్లో కంటే ఇప్పుడు ఈ చలికాలంలో కొంచెం తక్కువ కనపడతాయి. అయితే ఈ లాస్ట్కి చీమల నిద్ర గురించి ఇంకా చాలా తెలుసుకోవాల్సి ఉంది. ఈ శాస్త్రవేత్తలు చీమలు ఎందుకు నిద్రపోతాయో మరియు వాటి నిద్ర మన వాటి నిద్ర మన నిద్రకు ఎలా సంబంధించి ఉందో అర్థం చేసుకోవడానికి కొన్ని పరిశోధనలు కూడా చేస్తున్నారట. అసలు చీమలు ఎలా పరిశోధన చేస్తున్నారేమో కానీ చీమలు మాత్రం స్లోగా ఉండి ఎక్కువ యాక్టివ్గా లేకుంటే మాత్రం ఆ టైంలో అవి నిద్రపోతున్నాయని అనుకోవాలి మనం. అదొక్కటి మాత్రం మనకు గుర్తు. మీకు తెలుసా ఫ్రెండ్స్, చీమలు నిద్రపోతాయి, పడుకుంటాయి, ఆడుకుంటాయి అని? చీ ఆడుకోగాని పడుకుంటాయి, అవి ఎక్కువ యాక్టివ్గా ఉంటాయి. ఎండాకాలంలో మాత్రం పడుకోవచ్చు నాకు తెలిసి. మొత్తానికి ఎండాకాలంలో పడుకోవనుకుంటా. మీకు ఏమైనా అనిపిస్తే కింద కామెంట్ చేయండి.